దుబ్బాకలో బ్యాలెట్ దొంగ ఓట్లు ఇప్పటి నుండే వేస్తున్నారు, దానికి అధికారుల పూర్తి మద్దతు.
బిఎల్ఓల ద్వారా ట్వెల్వ్ బి అనేది ఇష్యూ చేసిండ్రు. ఈ కోవిడ్ ఉండడం వలన వాళ్ళు పోలింగ్ స్టేషన్ కి వచ్చి వేయలేరు కాబట్టి నేషనల్ లోనే ఫస్ట్ టైం ఇది. ఇప్పుడు ఇది ఈ ప్రోగ్రామ్ జరగడం అనేది
అదే మేడం, మేము ఏమంటారు అంటే
ఇప్పుడు ఇప్పుడు
నేషనల్ లో ఫస్ట్ టైం.
వేరే పార్టీ వాళ్ళకి ఇంటిమేషన్ లేకుండా అసలు
పార్టీలకు సంబంధం లేదు, ఎవరికి ఇంటిమేషన్
ఎట్లా చేస్తారు?
మీరు ఎట్లా చేస్తారు మరి? ఏ విధంగా చేస్తారు?
మాకు మాకు గవర్నమెంట్
ఎలక్షన్
గవర్నమెంట్
నేను చెప్పేది వినండి గవర్నమెంట్ ఇప్పుడు
ఎట్లా ఎట్లా డిసైడ్ చేస్తారు అసలు?
క్యాండిడేట్లకు కూడా ఇన్ఫర్మేషన్ లేదు కదా
మన పోలింగ్ స్టేషన్ ఎట్లయితే అనౌన్స్ చేసిరో అందులోనే మా ఆరు
ఆ.
యాక్చువల్గా.
మీరు ఒక్కసారి మీకు ఇప్పుడు దుబ్బా కాన్స్టిట్యూన్సీ ఉంది కదా, ఇప్పుడు మీ పై అధికార కార్యకర్తలు కానీ వాళ్ళు కానీ వాళ్ళకి ఒకసారి ఇది ఉందా లేదా, ఇది గవర్నమెంట్ అనౌన్స్ చేసిన ప్రోగ్రామ్
నా నా ఫోన్
కార్యకర్తలు కాదండి
కాదా మీరు క్లారిటీ చేసుకున్నాక మాకు కాల్ చేయండి.
అది దేశంలో ఎక్కడ లేని రూలు, దేశంలో
అట్లా కాదు, ఇక్కడ వినండి, ఇక్కడ వినండి.
మంతలన్నా
మేము ఎంప్లాయీస్ మి వింటున్నారా?
ఎక్కడ లేని రూలు ఇక్కడ కేవలం దుబ్బాకల.
అది మమ్మల్ని అడగదు, అది మీ అది మీ
వినండి, మేము ఉద్యోగస్తులం.
దే నేను
పోటీ చేస్తున్న
వ్యక్తిగతం.
మాట్లాడినాను
క్యాండిడేట్ కూడా ఇన్ఫర్మేషన్ లేదు కదా, పోటీ చేస్తున్న క్యాండిడేట్ కూడా ఇన్ఫర్మేషన్ లేదు కదా.
ఎవరికి
అభివృద్ధికి క్యాండిడేట్
అది అది మనకు సంబంధం లేదు.
మాకు తెలియదు కదా.
ఎందుకంటే మాకు ఆరు ఆరు వాళ్ళు మాకు లిస్ట్ అవుట్ చేస్తారు.
మమ్మల్ని మాకేంటి మమ్మల్ని అలాట్
ఇప్పుడు మీకైనా అంతే,
మేడం గారు,
చేశారండి.
రేపు పొద్దున మీ ఊర్లో ఓటర్ ఇందా
మేడం
వినండి వినండి, మమ్మల్ని ప్రిసైడింగ్ ఆఫీసర్ గా
కాదని చెప్పి నువ్వు మీరే ఎవరెవరు కూర్చుంటారు కాబట్టి
లేదు అసలు ఇన్ఫర్మేషన్ లేదు.
అలాట్ చేసిండ్రు మమ్మల్ని.
ఇప్పుడు అంగన్వాడీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీరు పొద్దున అంతే.
వింటున్నారా? ఎవరికి
మాకు ఆల్ పార్టీ మీటింగ్ అని పెట్టాలి కదా, ఇట్లుంది
అంగన్వాడీ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ వాళ్ళ
అది
ప్రొసీజర్ అని పెట్టాలి కదా.
నుంచి
అది మా గవర్నమెంట్ కు
అంటే
వాళ్ళ నుంచి మీరు డాటా తీసుకొని మీరు ఓటింగ్ చేపిస్తున్నారు.
మీకు అది అనుసంధానం ఏముంటుందో వాళ్ళు తెలుసు. ఇప్పుడు
లేదు లేదు, నేను చెప్పేది వినండి కొంచెం.
ఇంకా అదొకటి అన్నది అదొకటి చూపెట్టు,
అధికారి
ఒక నిమిషం,
ఓపెన్ చేసి మాకు ఇయ్యకు, ఓపెన్
అట్లా ఇవ్వడానికి ఉండదు.
ఒక ఒక విషయం
చేసి చూపెట్టు,
నేను ఇది
వినండి.
చూపెట్టు,
చూపిస్తాను అంటున్నాను.
నేను
మీరు ఒక రెండు నిమిషాలు
ఓపెన్ చేసి.
నేను చెప్పేది
కోపెడితే మీకు అన్ని ఓపెన్ చేసి చూసిన తర్వాత వెళ్ళిపోదామని చెప్తారు. ఇంత క్లారిటీ చెప్పినాక మీరు సపోర్ట్ చేయకపోతే నేను ఏం చేస్తాం?
నేను చెప్పేది వింటారా?
ఓకే ఓకే,
గవర్నమెంట్ అనౌన్స్ చేసిన ప్రోగ్రామే మీరు రోజు ఇయ్యాలి ఒక రోజు కాదు, నేను రోజు వస్తామని చెప్తున్నాం.
మేము రోజు రెగ్యులర్స్ అట్లా కాదు, నేను చెప్పేది వినండి.
మీకు ఇప్పి చూపిస్తామని చెప్తున్నాం బ్యాలెట్లు అన్ని చెప్పిన తర్వాత కూడా మీరు మళ్ళీ సపోర్ట్ చేయకపోతే
ఇది బ్యాలెట్ బాక్స్ ఇది బాబు అన్న.
ట్వెల్వ్ బి అనేది ఇటు వినండి, ఎనభై
ఇంత ముందు ఇంత ముందు వేయడం ఏంది అసలు?
ఒక్క నిమిషం మేడం, మీ పేరేం పేరు మేడం?
సంవత్సరాలకు పైబడి ఉన్న వాళ్ళు. నా పేరు శ్యామలాదేవి.
మేడం ఏమన్నా మేడం, ఎక్కడికి వెళ్ళొచ్చింది మేడం?
ఏంటి ఏంటి
ఏమన్నా మేడం?
శ్యామలాదేవి.
శ్యామలదేవి. ఓకే మేడం, ఎక్కడ ఎక్కడికి వెళ్ళి మేడం? ఎలక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించారా?
మేము ఎలక్షన్
అగో,
ఓకే
ఏం ఓటు ఏ ఓటు వేపిస్తారు?
అన్న అన్న
మీ ఇంట్లో నువ్వు చెప్పుకోవా? మీ ఇంట్లో నువ్వు చెప్పుకోవా? మీ ఇంట్లో నువ్వు చెప్పుకోవా?
అధికారి
నీ పేరు నువ్వెందుకు నువ్వెందుకు మీ ఇంట్లో నువ్వు చెప్పుకోవా?
చెవులలో చెప్పి ఓటేపిస్తారు, చెవులలో చెప్పి ఎక్కడ?
ఎందుకు పోతాం అన్న? తెలియాలి, మొత్తం తెలియాలి కదా. మేము ఎందుకు పోతాం? మా బాక్స్ ఏంటి అవన్నీ ఏంటి తీసుకొని.